నల్గొండ పట్టణంలో బక్రీద్ పండుగను పురస్కరించుకొని ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు చేపట్టారు. ఈ ప్రార్థనల్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. నల్గొండ పట్టణంలోని మునుగోడు రోడ్డులో ఉన్న ఈద్గాలో బక్రీద్ పండుగను పురస్కరించుకొని ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్న రాష్ట్ర రోడ్లు మరియు భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ సందర్భంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముస్లిం సోదర సోదరీమణులకు ప్రత్యేకంగా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. బక్రీద్ పండుగ అంటేనే త్యాగాలకు ప్రతీక అన్నారు. నల్గొండ పట్టణంలో గత 30 సంవత్సరాలుగా హిందూ ముస్లిం అనే తేడా లేకుండా అన్నదమ్ముల్లాగా కలిసి ఉంటున్నాం. పేద ముస్లింలకు ఇల్లు కట్టిస్తామన్నారు. జనాభా పెరుగుతున్న సందర్భంగా ఈద్గాను అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు. ముస్లింలకు విద్యారంగంలో ఉద్యోగాలలో రిజర్వేషన్లు కల్పిస్తామన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలలో చదువుకున్న ముస్లిం యువతి యువకులకు అవకాశాలు కల్పిస్తామన్నారు. అందరూ బాగుండాలని అల్లాను ప్రార్థిస్తున్నానని తెలిపారు. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పటిష్ట బందోబస్తుతో శాంతియుతంగా ప్రార్థనలు జరిగేలా చేసిన పోలీస్ డిపార్ట్మెంట్కి ఎస్పీ చందనా దీప్తికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. మంత్రితో పాటు జిల్లా ఎస్పీ చందనా దీప్తి, రెవెన్యూ అదనపు collector Srinivas, ASP Ramulu Naik, Nalgonda RDO Ravi తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ ప్రజలందరికీ ఈద్ ముబారక్. బక్రీద్ పండుగ చాలా స్మూత్గా జరిగే విధంగా అన్ని చర్యలు తీసుకున్నాము. కంప్లీట్ కమ్యూనల్ హార్మోనీతో ఈ పండుగను జరుపుకునే విధంగా పోలీస్ వారి నుంచి పూర్తి సహకారం లభ్యమైంది. పబ్లిక్ కూడా మాకు కోఆపరేట్ చేసినందుకు ఎంతో ధన్యవాదాలు.
బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, బక్రీద్ అంటే త్యాగాలకు మారుపేరుగా దైవభక్తితో చేసే కార్యక్రమం. ముఖ్యంగా నల్గొండ పట్టణంలోని ముస్లిం సోదర సోదరులందరూ కూడా ప్రత్యేకంగా బక్రీద్ శుభాకాంక్షలు. ముఖ్యంగా నల్గొండ టౌన్లో గత 30 సంవత్సరాలుగా హిందూ ముస్లిం తేడా లేకుండా కలిసిమెలిసి ఉంటున్న అన్నదమ్ములాగా కలిసి ఉంటున్నాం. ఇప్పుడు ఇంకా కూడా రాబో కాలంలో ముస్లింలకు సంబంధించిన ప్రతి సమస్య మీద వాళ్ళకు ఇల్లు కట్టించే కార్యక్రమం కానీ, వాళ్ళ శ్మశానం, వాళ్ళ బరియల్ గ్రౌండ్స్ 2-3 సమస్యలు ఉన్నాయి, దాన్ని కూడా పరిష్కరిస్తూ ఈ ఈద్గాను కూడా వచ్చే రంజాన్ నాటికి, ఎందుకంటే జనాభా పెరిగిపోయింది కాబట్టి గతంలో దీనిని నేనే డెవలప్ చేయడం జరిగింది. దాన్ని కూడా డెవలప్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముస్లింలకు సెక్యులర్ పార్టీగా గతంలో మేము ఇచ్చిన రిజర్వేషన్లే కాకుండా విద్యారంగంలో ఉద్యోగాలలో రిజర్వేషన్ కల్పిస్తూ అవుట్ సోర్సింగ్ జాబ్స్లో కూడా చదువుకున్న మైనార్టీ సోదర సోదరీమణులకు కూడా ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా అవకాశాలు కల్పిస్తామని, రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీని గెలిపించడంలో పార్లమెంట్ ఎన్నికల్లో కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ మద్దతు ఇస్తున్నాం. మరొకసారి ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలని అల్లాని ప్రే చేస్తూ.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.